ఒక 70-80 రోజులు తక్కువగా 5 సంవత్సరాలు Telugu desam పార్టీ పరిపాలన, నేను Sattenapalli శాసనసభ్యుడిగా నా అవకాశం. 5 సంవత్సరాలు బట్టి గ్రామాల్లో చూసినా, పట్టణంలో చూసినా, లేకపోతే గ్రామాలు పట్టణాల్లో ఉన్నటువంటి వివిధ వర్గాలు, కులాలు, మతాలు చూసినా సంపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి సంక్షేమం, అభివృద్ధిని అందించడం జరిగింది. ఈ రోజున రాష్ట్రం మొత్తంలో చూస్తే సాచురేషన్ మోడ్లో రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, లెటర్లు కానీ, ఇళ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సంక్షేమం మొత్తం కూడా ఏ పార్టీ అని కూడా చూడాల, ఆ విధంగా చేశాం. అందుకనే ఈ రోజున ఇచ్చినటువంటి పసుపు కుంకుమ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, లేదా పెన్షన్ల పెంపుదల కావచ్చు, అనేక వర్గాలకి వినూత్నంగా ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలతో చూస్తే మొత్తం 150 స్థానాలకు పైగా Telugu desam పార్టీ గెలుస్తుంది. ఇది వాస్తవం. దీంతో బెంబేలెత్తిపోయినటువంటి వైసీపీ నాయకులు చేసే ప్రేలాపనలు కానీ, చేస్తున్నటువంటి క్షుద్ర కార్యక్రమాలు, నీతి బాహ్యమైన కార్యక్రమాలు చూస్తే చాలా బాధేస్తుంది. మరి Sattenapalli లో నిన్నగాక మొన్న జరిగినటువంటి ఒక సంఘటన చూస్తే తీవ్రంగా ఖండిస్తున్నాను. తొండపి గ్రామం, ముప్పాళ్ల మండలం, అన్ని వర్గాలు మతాలు ఉన్నాయి. ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. 5 సంవత్సరాల కాలంలో నేను చెప్పినటువంటి అభివృద్ధి సంక్షేమం కాకుండా శాంతి భద్రతల విషయం వస్తే ఒక్క రాజకీయ నేరం జరగకుండా, కక్షలు కార్పణ్యాలు, రాజకీయ హత్యలు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా పరిపాలన చేశాం ఇక్కడ. ఇది భరించలేకపోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి నాతో పోటీ చేసినటువంటి రాంబాబు. గ్రామాల్లో తిరిగి రెచ్చగొట్టడం, Sattenapalli లో డంపింగ్ యార్డ్ చెత్త అది పెద్ద వేదిక చేసుకుని చెత్త రాజకీయం చేయడం, లేకపోతే తొండపు వెళ్ళి వాళ్ళు కంటి వెలుగన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి చేసుకోవచ్చు, తప్పులేదు. రాజకీయాల్లో రాజకీయ పార్టీలు పెట్టడం తప్పు కాదు, ప్రతిపక్షం వాడు పనులు చేసుకోవడం తప్పు కాదు, వాళ్ళ కాడర్ని ప్రోత్సహించుకోవడం తప్పు కాదు. కానీ అరాచకమైనటువంటి ధోరణి మాత్రం ఖండించాలి. వాళ్ళు కంటి వెలుగు పెట్టుకున్నా, వాడు ఊర్లో కార్యక్రమం పెట్టుకుంటే ఊళ్ళో జనం లేక బయట నుంచి 1000 మంది పైగా తీసుకొచ్చి ట్రాక్టర్లు, మోటార్ సైకిళ్లు, సైలెన్సర్లు పీకేసి ఊరంతా ర్యాలీ చేసినట్టు టీడీపీ వాళ్ళ మీద పోయి తిట్టడం, రెచ్చగొట్టడం ఏ పనిది? మేము ఇన్ని రోజులు బట్టి 5 సంవత్సరాలు బట్టి ఎక్కడ ఒకళ్ళు రెచ్చగొట్టడం కానీ, ఒకళ్ళు కించపరచడం కానీ, ఒక దాడి కానీ రాజకీయంగా చేయలే.
తొందరగా తీసుకొస్తారా?
కుల రాజకీయాలు రెచ్చగొడుతున్నారు, కుళ్ళు రాజకీయాలు రెచ్చగొడుతున్నారు, శవ రాజకీయాలు చేస్తున్నారు, చెత్త రాజకీయాలు చేస్తున్నారు.
లేదా
ఇది తగదని చెప్పి హెచ్చరిస్తున్నాను. పల్లెటూళ్ళలోకి పోయి ఒకప్పుడు కొన్ని గ్రామాలు ఇక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలతో దెబ్బలు తిన్నారు, రెచ్చగొడతారా? ఈ కల్చర్ తుని దగ్గర నుంచి మొదలైంది. రైళ్లు తగలబెట్టడం, బస్సులు తగలబెట్టడం, పోలీస్ స్టేషన్ తగలబెట్టడం దగ్గర మొదలై ఒక తిరుపతి, ఒక ఒంగోలు, ఒక తొండపి, Sattenapalli నియోజకవర్గంలో ఈ విధంగా రాజకీయం చేయాలి అనుకుంటే నేను ఈ వైసీపీ వాళ్ళకి Sattenapalli, Narsaravpet చెప్తున్నా, గెలవరు కదా, డిపాజిట్ కూడా రాదు, డిపాజిట్ కూడా రాదు, నష్టపోతారు. ఇక్కడ మీరు సాధించేది ఏమీ లేదు ఈ నియోజకవర్గాల్లో. ఇదే కాదు, జిల్లా రాష్ట్రం మొత్తం కూడా Chandrababu Telugu desam పార్టీ విజయాన్ని 150, 160 సీట్లతోటి విజయాన్ని ఎవరు ఆపలేరు. నీకు ఇక్కడ కేంద్రంలో ఒక సపోర్ట్ ఉందని, పక్క రాష్ట్రంలో ఇంకొక సపోర్ట్ ఉందని, లేదా వాళ్ళు డబ్బులు పంపిస్తారని, ఇవన్నీ భ్రమలు. ఈ భ్రమలు వదిలిపెట్టండి. వాడు ఏం చేయలేడు. ప్రజల సంతృప్తి, ప్రజల యొక్క నమ్మకం, ప్రజల యొక్క అభిమానం, దీని ముందు ఏదైనా బలాదూరు. నేను అందుకనే వినయంగా చెప్తున్నాను, అవసరమైతే హెచ్చరించి చెప్తున్నాను. ప్రజల జోలికి రావద్దు. వాళ్ళలో తప్పుడు పనులు చేస్తే మాత్రం ప్రభుత్వం ఊరుకోదు. నేను బాలేదు ఆ ఊరికి, ఈ రాంబాబుకి ఇంకోళ్ళకి ఆ ఊరు పోయి రాజకీయం చేయాల్సిన పని, రెచ్చగొట్టాల్సిన పనే వచ్చింది. వాళ్ళు ర్యాలీ పెట్టుకోవచ్చు, ఊరంతా తిరగవచ్చు, సైలెన్స్లు బీకేసి బూతులు తిట్టుకుంటా కులాల పేరు చెప్పి మాట్లాడాల్సిన పనే వచ్చింది వాళ్ళకి. ఇతనికి ఏం పని వచ్చింది రెచ్చగొట్టడానికి? జాగ్రత్తను హెచ్చరిస్తున్నా. ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. మీకు మిమ్మల్ని రెచ్చగొడుతున్న మీ నాయకత్వానికి, మీ కింద పనిచేసినటువంటి మీ చెంచాలకి నా మీద అవినీతి ఆరోపణ చేస్తారు. రండి, ఛాలెంజ్ చేస్తున్నారు, రండి. 35 సంవత్సరాల రాజకీయంలో నిప్పులాగా బతికాను, నిప్పులాగా బతుకుతాను. నేను నా కుటుంబం తప్పుడు పని చేయాల్సిన అవసరం లేదు, చేయలేదు.
Sattenapalli వీధుల్లో అరటి పళ్ళ దగ్గర బళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని, తోపుడు బళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మాట్లాడతాడు ఈ జగన్, ఈ రాంబాబు. వాళ్ళకి తెలియదేమో, Sattenapalli కాదు, రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలు, గ్రామాల్లో కూడా సెంట్రీ ట్యాక్స్ ఉంటుంది. సెంట్రీ ట్యాక్స్ మున్సిపాలిటీ అఫీషియల్గా వేలం వేస్తారు. వేలం పాడుకున్న వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కలెక్ట్ చేసుకుంటారు. మాకే సంబంధం? దాన్ని కూడా రద్దు చేయించాను నేను, దాన్ని కూడా రద్దు.